హలో హాయ్ అండి. మా ఇంటికి వచ్చిన రిలేటివ్స్ చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో blouse cutting నేర్పివా అని అడిగినారు. నేనైతే వాళ్ళకి ఈ మెథడ్లో చెప్పినాను. వాళ్ళు కంప్లీట్గా నేర్చుకున్నారు. ఒక టూ అవర్స్ అయితే టైం పట్టింది. మీరు కూడా నేర్చుకునే వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను నా వాట్సాప్ నెంబర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ పేపర్ పైన కట్ చేసిన ఫోటోస్ ఏమైనా ఉంటే నాకు పంపించండి, నేను చూసి మళ్ళీ మెసేజ్ అయితే పెడతాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే నా లైనింగ్ ఫ్యాబ్రిక్. దీన్ని నేను ఏ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను అంటే ఇక్కడ చూడండి, మీరు దీన్ని ఏమంటామంటే బొద్దు పట్టు అంటాం. ఇది ఎప్పుడు కూడా ఇట్లా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ కింద పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొకటి ఇక్కడ కింద పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే ఇది మనం ఖర్చు కోసం అని అంటాం. తర్వాత మీకు ఏదైతే మంచిగా ఉంటుందో కొలత blouse, ఆ కొలత blouse అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్తో నేనైతే చెప్తున్నాను. సో ఫస్ట్ మనం blouse కట్ చేయాలి అంటే blouse యొక్క వెనకాల భాగంతో కట్ చేయాలి. ఈ blouse యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే పొడుగు. ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ వెనకాల డాట్ అయితే ఉంటుంది, దీనికైతే లేదు, ఉంటుంది. ఇలా పొడుగు నోట్ చేసుకోవాలి. ఎక్కడ నుండి నోట్ చేసుకోవాలి అంటే ఇక్కడ రెండు గీతలు పెట్టినాం కదా, ఈ పైన గీతతోని పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. నెక్స్ట్ దీనికంటే ఒక హాఫ్ ఇంచు, హాఫ్ అంటే ఇంత, దీనికి పైకి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ వెనకాల భాగం ముందు భాగం కలిపినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ నడుము కొలత తీసుకుందాం. ఈ నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే సేమ్ ఇదే విధంగా blouse యొక్క వెనకాల భాగం పట్టుకోండి, కుట్ల దగ్గర పట్టేసుకొని మధ్యలోకి మలచేయండి. కరెక్ట్గా మధ్యలోకి మలుచుకొని ఇక్కడ పెట్టేసి పై లైన్ దగ్గరనే పెట్టాలి. ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే వన్ ఇంచ్ అంటే ఇంకోటి వన్ ఇంచ్ అంటే ఇంత ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మనం వెనకాల మీకు మీ దగ్గర ఉన్న కొలత blouse అబ్జర్వ్ చేయండి, వెనకాల డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఇది రెండో కొలత. నెక్స్ట్ సేమ్ ఇట్లనే పెట్టేసుకోండి. ఇక్కడనే పెట్టేసి ఈ మధ్యలో ఎంత ఉందో నోట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది దేనికి అంటే ఈ పైన గల్లా ఎంత ఉన్నది అని తెలుసుకోవడానికి. ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది కదా, దీనికంటే పైకి ఒక పావించు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేస్తాం కదా, అప్పుడు లోపలికి పోతుంది కాబట్టి. మూడు కొలతలు తీసుకున్నాం కదా, పొడుగు, నడుము, గల్ల. నెక్స్ట్ ఈ చేతి యొక్క కింది భాగంలో కుట్టు అయితే కనబడుతుంది, అవునా? ఈ కుట్టు దగ్గర నుండి ఈ కిందికి పొడుగు ఎంత ఉన్నది అనేది తీసుకోవాలి. మరి ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ లైన్ పై నుండి ఇక్కడ వరకు తీసుకోండి. ఎంత పొడుగు ఉంది ఇక్కడ కుట్టు అనేది మీకు కనబడుతుంది, ఇక్కడ కనబడుతుందా? సో ఈ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకోసము అంటే ఇక్కడ చేతులు అనేవి ఈ పట్టీకి యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ ఈ కొలత తీసుకోవాలి. నాలుగు. అన్నిటికంటే ఇంపార్టెంట్ కొలత ఏంటి అంటే ఐదో కొలత. అదేంటి, ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ చేతి యొక్క కింది భాగంలో కుట్టు జాయింట్ చేసింది ఉంది కదా, ఇక్కడ నుండి ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇక్కడ పట్టుకొని కొంచెం ఇట్లా గుంజండి.
బాగా లాగద్దు, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ అవుతుంది. ఓకే, ఇట్లా లాగి ఎక్కడ తీసుకోవాలంటే ఇదిగోండి ఫస్ట్ మనం ఈ పొడుగు తీసుకున్నాం కదా, దీనిపైకి వచ్చే విధంగా ఇక్కడ పెట్టి లాగి పట్టి తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది ఇప్పుడు? ఈ ప్లేస్ వరకు ఉంది. సో ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ వరకు ఉంది, ఇటు వరకే మార్కింగ్ అయితే పెట్టేసాం. ఇప్పుడు ఇక మనకు వెనకాల భాగంతో పనే లేదు. చూడండి, ఇప్పుడు ఇదేంటిది చెస్ట్, దీన్ని ఏం కొలత అంటామంటే చెస్ట్ కొలత, ఈ కింద వచ్చేసి నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ తీసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అంటే ఇంత, లేదంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే సైడ్కి గీతలు గీయడానికి కోసం తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పొడవు కదా, ఈ పొడుగు లైన్ పైన కూడా మనం మార్కింగ్ పెట్టేసాం కదా, ఇట్లా పెట్టేసుకోండి. ఇది క్లియర్. ఇప్పుడు మనకి ఏం కావాలి, ఈ బ్లౌజ్కి గల్లా ఎంత పెట్టాలి, ఎట్లా పెట్టాలి, భుజం ఎంత పెట్టాలి అనేది తెలియాలి కదా. సో కొలతలతో మనకు పెట్టొచ్చు, కానీ మనం ఏంటి ఇప్పుడు నేర్చుకునేది కేవలం ఒకే రోజులో నేర్చుకోవాలి కదా. దానికోసం ఇక్కడ blouse అనేది ఇట్లా మర్చి ఇక్కడ పెట్టేసుకోండి. నేను కరెక్ట్గా స్ప్రెడ్ చేస్తాను ఒకసారి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి మీరు ఇట్లా స్ప్రెడ్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కనబడుతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, నేను లోపలికి మలిచి పెట్టేసినాను, ఎందుకంటే మనకు కావాల్సింది వెనకాల blouse యొక్క గల్ల కదా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి గల్లా ఎట్లా పెట్టాలి అంటే ఇక్కడ సేమ్ మనకి ఏం కావాలి, రౌండ్ నెక్కే కదా మీకు కావాల్సింది. సో రౌండ్ నెక్ అన్నప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా ఇది ఎట్లుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి నేను ఎందుకు చెప్తున్నాను అంటే కేవలం ఒకే రోజులో నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఫుల్ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మనం మార్కింగ్ పెట్టేస్తాం. చూడండి, ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు పెట్టేసుకోండి. మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, ఈ భుజం. ఈ భుజం ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, ఇక్కడ మీకు కుట్టు అనేది కనబడుతుంది, ఇక్కడ కుట్టు ఉంది. సో దీనికంటే సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి అంటే ఇక్కడ ఆల్రెడీ మనం ఈ పట్టీకి చేతులు అతికేసినప్పుడు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పోతుంది, అవునా? చూడండి, అందుకోసం ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం క్రాస్ కనబడుతుంది కదా, అది ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఇది నెక్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, ఇక్కడ చంక కలుపుకోవాలి. చంక కోసం ఇక్కడ మనం ఏవైతే మార్కింగ్ పెట్టేసినామో ఆ మార్కింగ్ పెట్టేసుకున్నాయి ఈ విధంగా ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ లాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ లాగా కలిపేసుకున్న తర్వాత ఈ మూల నుండి ఈ వన్ ఇంచ్ కంటే కొంచెం నెక్ అనేది ఎక్కువ ఉందనుకోండి, ఇట్లా ఎక్కువ వన్ పావు తీసుకోండి. నెక్ అనేది కొంచెం తక్కువ ఉందనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి.
ఈ విధంగా తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని జస్ట్ ఈ విధంగా రౌండ్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు
చంక కొలత, సారీ, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు కదా, ఇది వచ్చేసి మీ చంక కొలత. కానీ ఇప్పుడు మీకు వచ్చిన డౌట్ ఏంటి, మనం గల్లా మార్కింగ్ చేసినప్పుడు ఎక్కడి వరకు ఎట్లుందో అట్లనే మార్కింగ్ చేసినాం. కానీ మళ్ళీ ఏమవుతుంది, ఇది మనం స్టిచ్ చేసినప్పుడు ఇంకో హాఫ్ ఇంచ్ ఇటు జరిగిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి ఎక్స్ట్రా అయిపోతుంది, గల్లా అనేది ఎక్కువైపోయి భుజాలు జారుతాయి. అందుకోసం ఇక్కడికి కావాలి అనుకుంటే, వీటి వరకు గల్లా కావాలంటే మనం పైన హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ అనేది మార్జిన్ తీసుకున్నాం కదా, ఈ పావించుతోని ఇట్లా కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ కట్ చేసుకొని మనం కుట్టేసరికి ఏంటిదంటే మనకి ఇక్కడ డార్క్ లైన్ ఉంది కదా, ఆ డార్క్ లైన్ వరకు వచ్చింది. కట్ చేసుకోవడం ఈ లైట్ లైన్ పైన కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్రాస్ ఉంది అని చెప్పినాను కదా, క్రాస్ ఎందుకంటే ఈ భుజం అనేది ఇట్లా క్రాస్లో తీసుకున్నా, ఎందుకంటే భుజాలు అనేవి జారకుండా టైట్గా పట్టేసినట్టు ఉండాలి అంటే ఇట్లా క్రాస్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకోటి ఏంటి, వెనకాల డాట్ అయితే రావాలి. ఇప్పుడు ఈ భుజం ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మలుచుకోండి. ఇది మిడిల్ పాయింట్ అనుకున్న తర్వాత ఇది గల్ల సైడ్ కదా, గల్ల సైడ్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ జరపాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ జరిపి దీనికి స్ట్రైట్గా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మరి ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇట్లా మూడు ఇంచులు, మూడు ఇంచులన్నర అట్లా తీసుకోవాలి. సైడ్కి వచ్చేసి ఇటొక హాఫ్ ఇంచు, ఇటొక హాఫ్ ఇంచు ఉండాలి. ఇది మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచు ఉండాలి. ఓకే, ఒకవేళ హాఫ్ హాఫ్ ఇంచు లేకపోతే ఏమవుతుంది అంటే blouse యొక్క వెనకాల భాగంలో ఇట్లా లెగిసినట్టు కనబడుతుంది. ఆ విధంగా లేవ్వకుండా ఉండాలి అంటే ఇలా తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ కొందరు ఏంటి అంటే ఇటు సైడ్కి ముడతలు వస్తున్నాయి అంటున్నారు. ఆ ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇక్కడ నుండి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇట్లా కట్ చేసేసుకోండి. అప్పుడు మీకు ముడతలు అనేవి రావు. సరే, ముడతలు అనేవి రావు కానీ ఇక్కడ blouse సెట్ అవుతుంది అంటే సూపర్గా సెట్ అవుతుంది. ఎందుకంటే ఇట్లా కుట్టిన తర్వాత ఇక్కడ మనం నార్మల్గా మీరైతే అబ్జర్వ్ చేయండి, ఈ సైడ్కి ఏంటంటే కొంచెం కిందికి దిగినట్టు కనబడుతుంది. ఇట్లా కట్ చేయడం వల్ల పర్ఫెక్ట్ షేప్ వచ్చేసి blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా ఇక్కడ వెనకాల భాగంలో మనం చేయాల్సిన పాయింట్స్ అయితే ఏం లేవు. ఈ విధంగా కట్ చేసుకుంటే ఎవరి blouse అయినా సూపర్గా సెట్ అవుతుంది. మీరు కూడా నేర్చుకోవడానికి ఈజీగా ఉంది. అవునా? ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు కొసకి వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కొసకి వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెండు వరుసలు ఉంది, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. అవునా? కానీ ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ అనేది ఇగోండి చూడండి, ఇక్కడ వరకు ఫోల్డ్ చేస్తున్నాను, ఇక్కడ వరకు చేయట్లేదు. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకోండి. తర్వాత కుట్టు కోసం ఒక పావించు హెమ్మింగ్గా హెమ్మింగ్ చేయాలి అనుకోండి వన్ ఇంచ్ తీసుకోవాలి. లేదు ఇక్కడ మనం పైపింగ్ అట్లా చేయాలి అనుకుంటే పావించ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మన హ్యాండ్స్ తీసుకోండి, కొలత blouse యొక్క హ్యాండ్స్.
ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఇగోండి ఇట్లా వెనకాల సైడ్ గల్లా సైడ్ మాత్రమే తీసుకోవాలి, ఇటు ముందు సైడ్ తీసుకోవద్దు. ఎందుకు అనేది కూడా చెప్తాను చూడండి. పొడుగు కావాలి కదా ఫస్ట్ మనకి, ఇక్కడ భుజం కుట్టు కనబడుతుంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ పై లైన్ దగ్గర నుండి హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే పైకి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు, ఇక్కడ కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కాబట్టి. నెక్స్ట్ ఏంటి, ఇదిగోండి ఇది మన ఫిట్టింగ్, ఇది మనం తీసుకున్న రెండో కొలత. నెక్స్ట్ మనకు ఇప్పుడు మనం ఇక్కడ నుండి రెండు కొలతలు తీసుకున్నాం. రెండు కొలతలు తీసుకున్న తర్వాత ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ పైన ఇట్లా ఒక స్ట్రైట్గా లైన్ గీత గీసుకోండి. గీత గీసుకున్న తర్వాత ఈ చేతు కింది భాగం సైడ్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు భాగం సైడ్ ఎక్కడి వరకు ఉంది, చేతి యొక్క జాయింట్ అనేది ఇక్కడ వరకు ఉంది. ఇదిగోండి ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి. పైకి తీసుకొని ఏం చేయాలి, ఇలా కలిపేసుకోండి. ఇది ఒక గీత గీసుకోవాలి మళ్ళీ. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుట్టు వరకు ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు తీసుకున్నాం కదా, ఇదే కుట్టు దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఓకే, ఈ కుట్టు దగ్గర నుండి ఈ కింది కుట్టు దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టుకొని ఈ గీత దగ్గర పెట్టేసుకోండి. ఈ గీత దగ్గర పట్టుకుంటే ఇక్కడ కింద కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకే కదా. ఇప్పుడు చూడండి మనం ఏం తీసుకున్నాం, వన్ టూ, నెక్స్ట్ ఏంటిది ఇది తీసుకున్నాం కానీ ఇట్లా స్ట్రైట్గా తీసుకున్నాం త్రీ, నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు తీసుకున్నాం ఫోర్, నాలుగు కొలతలతో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం one one two three four. ఇప్పుడు ఇవి వచ్చేసి కలిపేసుకోండి. ఇది వచ్చేసి మన హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఏం కావాలి మనకి, ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి blouse యొక్క హ్యాండ్ blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి, అవునా? సో ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే కేవలం ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తున్నా చూడండి, ఈ విధంగా కొంచెం సన్నం ఉన్న వాళ్ళకేమో హాఫ్ ఇంచు, బాగా దొడ్డున్న వాళ్ళకి ఒక ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడ కట్ చేసుకోవాలి, కేవలం ఇప్పుడు ఇది కట్ చేసినాం అనుకోండి, ఇదో ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్కు ఇటు సైడ్ బ్యాక్ పార్ట్కి వస్తుంది కదా, ఈ కేవలం ఫ్రంట్ పార్ట్ మార్ట్కి మాత్రమే కట్ చేయాలి, బ్యాక్ పార్ట్కి ఈ విధంగా ఉంచాలి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. మరి ఫ్యాబ్రిక్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు కలిపి ఫోల్డ్ చేసినప్పుడు ఏంటి, మనకి ఇక్కడ అతుకులు అనేవి నాలుగు దిక్కులా పడతాయి. ఈ విధంగా స్టిచ్ ఫోల్డ్ చేయడం వల్ల ఏంటి, ఇటు కిందికి అతుకులు పడతాయా, పడవు. ఇటు సైడ్కి కేవలం రెండు దిక్కుల మాత్రమే అతుకులు అనేవి పడతాయి. అందుకోసమే ఈ విధంగా స్టిచ్ కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సింపుల్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా కట్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి blouse యొక్క వెనకాల భాగము, చేతులు కట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం వెనకాల పార్ట్ అయితే కట్ చేసుకోవాలి కదా. ఫస్ట్ ఇది కట్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు blouse యొక్క వెనకాల భాగం నేను పేపర్ పైన కట్ చేసాను. Same as it is neck, చంక కొలత, అదేవిధంగా ఫిట్టింగ్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు వెనకాల పార్ట్, అవునా? సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా తిప్పాలి అంటే, ఇప్పుడు ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, రైట్? దీన్ని ఈ విధంగా టర్న్ చేసినప్పుడు ఇది ఎటు వచ్చేసింది, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఓకే, సో అది ఏ విధంగా మార్కింగ్ పెట్టాలి అనేది చూద్దాం చూడండి. ఇప్పుడు ఇదేంటి, బొద్దు పార్ట్ అనేది ఇంతకుముందు మనకి ఆపోజిట్లో ఉండే, ఇప్పుడు వచ్చేసి మన సైడ్కి వచ్చేసింది. ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఈ blouse యొక్క గల్లా పార్ట్ ఈ బొద్దు పార్ట్ పార్ట్కి ఇట్లా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ blouse అంటాం. కానీ మనకి వందలో నైంటీ నైన్ మెంబర్స్ కుట్టించుకునే blouse ఏంటి అంటే క్రాస్ కట్ blouse. మరి క్రాస్ కట్ blouse అంటే ఏంటి అంటే ఏం లేదు చూడండి. ఇప్పుడు ఈ పార్ట్ అనేది ఇక్కడ ఉంటే స్ట్రైట్ కట్ అన్నాను కదా, ఇప్పుడు ఇది వచ్చేసి ఇక్కడ ఉండాలి, ఇలా ఉండి ఇప్పుడు ఇట్లా క్రాస్లో ఉండాలి, దీన్ని క్రాస్ కట్ అంటాం. ఇక్కడ చూడండి స్పేస్ అనేది ఇట్లుంది, మరి ఇక్కడ కట్ అవుతుంది కదా, ఏం చేయాలి అంటే కొంచెం కిందికి జరుపుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా జరుపుకోవాలి. ఇక్కడెక్కడైనా కట్ అవుతుందా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఈ ప్లేస్లో అయితే కొందరు కొందరికి కట్ అవుతుంది, మరి అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు చేసేది అయితే ఏం లేదు. ఒకవేళ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ ఉంటే నో ప్రాబ్లం, లేదు అంటే ఇక్కడ కటింగ్ అయితే అటాచ్ అయితే చేసేసుకోవాలి. మెయిన్గా మనం ఈ ప్లేస్లో ఈ నెక్ ప్లేస్లో కటింగ్ అనేది కాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ సరిపోతుంది కదా. దీనికి మొత్తం నేను ఒకసారి అయితే అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను చూడండి. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా కొలతది ఇది వెనకాల పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసినాం. కానీ ఇక్కడ ఏంటి నెక్ అయితే మార్కింగ్ పెట్టలేదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది మనకు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ పెట్టలేదు. సో ఇప్పుడు ఇక్కడ తీసేసుకోవాలి. ఎటు సైడ్ తీసుకోవాలి, హుక్స్ సైడా కాజా సైడా అంటే ఎటు సైడ్ తీసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా పైన ఇక్కడ కుట్టు ఉంది కదా, ఇక్కడ కింద లైన్ దగ్గర నుండి ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా కరెక్ట్గా రౌండ్గా వచ్చే విధంగా క్లాత్ అనేది ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మీకైతే కనబడుతుంది కదా. ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా మనం ఇంతకుముందు వెనకాల పాటికి ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో సేమ్ అదే విధంగా రౌండ్గా వేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కనబడుతుంది. పైన ఒక పార్ట్ ఉంటుంది, కిందికి వచ్చేసి ఇంకొక పార్ట్ ఉంటుంది. దీన్ని ఏమంటామంటే పైన పార్ట్, కిందిది వచ్చేసి మనం షేప్ బెల్ట్ అని అంటాం. ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఈ షేప్ బెల్ట్ని వదిలేసి ఇక్కడ కుట్టు అనేది ఎక్కడ వరకు కనబడుతుంది, కుట్టు అనేది ఇక్కడ ఉంది చూడండి, కుట్టు అనేది ఇక్కడ ఉంది, రైట్? ఇక్కడ వరకు ఉంటే దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది కిందికి తీసుకుంటున్నా. ఎందుకు అంటే ఇక్కడ మనము డాట్ దీన్ని స్టిచ్ చేసిన దాన్ని ఏమంటామంటే డాట్ అంటాం. ఈ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా ఈ పైన పార్ట్కు కింది పార్ట్ యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం ఏం చేసినాం, నెక్ మార్కింగ్ పెట్టుకుని ఆ తర్వాత ఇటు సైడ్ చెక్ చేసుకున్నాం. సేమ్ అదే విధంగా ఈ చంక యొక్క కింది భాగంలో కూడా మనం పెట్టేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇక్కడ మీకు కుట్లు అన కనబడుతున్నాయి కదా, ఈ కుట్ల దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, ఇక్కడ వరకు కుట్టు ఉంది. సో దీనికంటే ఎంత కింద తీసుకోవాలి, యాజ్ it ఈస్గా వన్ ఇంచ్, ఎందుకంటే ఇక్కడ డాట్ ఉంది, ఇక్కడ వచ్చేసి మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఒకవేళ కొన్ని కొన్ని బ్లౌజ్కి ఇక్కడ డాట్ అయితే ఉండదు, అప్పుడు కేవలం హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం, ఇటు సైడ్ తీసుకున్నాం. అదేవిధంగా ఈ కింద కూడా తీసుకోవాలి కదా. ఈ కింద ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి ఈ షేప్ బెల్ట్ పెద్ద పట్టీల యొక్క పైన భాగంలో ఒక డాట్ అయితే స్టిచ్ చేస్తాం. ఈ డాట్ ఒక కుట్టు అనేది ఖచ్చితంగా ఇంట్లో పడద్దు కుట్టేటప్పుడు. ఒకవేళ ఆ విధంగా కుట్టినాం అనుకోండి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇగ్గినట్టు అవుతుంది. ఇట్లనే ఉంటుంది ఏ బ్లౌజ్కైనా. ఇప్పుడు ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ వరకు పట్టేసుకోండి స్ట్రైట్గా, ఎక్కడి వరకు ఉందో తెలుస్తుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగానే తెలుస్తుంది. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి ఎక్కడైనా తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకే వచ్చేసింది, వీటి వరకు వచ్చేసింది కదా పొడుగు అనేది. ఈ పొడుగు లైన్ పైన ఒక లైన్ అనేది గీసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం. పొడుగు అనేది ఎట్లా తీసుకున్నాం, భుజం దగ్గర నుండి ఇక్కడ కింది డాట్ వరకు. ఇప్పుడు ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకుందాం. చూడండి, ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఇక్కడ కుట్టు కోసం కొంచెం ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, దీనికి ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసుకోండి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నారనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. కానీ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే వెనకాల భాగం కట్ చేసినట్టు కాకుండా ఫ్రంట్ పార్ట్లో ఈ చేంజ్ అయితే చెయ్యాలి. అదేంటి అంటే ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇలా కటింగ్ అయితే మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే చంక భాగంలో మీరు ఒకవేళ అబ్జర్వ్ చేయండి, మన హ్యాండ్ మూమెంట్ అయితే ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి కదా, సో ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి వస్తాయి. ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది ఫిట్టింగ్, ఇక్కడ ఇటు కట్ చేయొద్దు, ఈ ప్లేస్ నుండి ఇటు కట్ చేయొద్దు, ఈ ప్లేస్లో మాత్రమే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో కొందరు ఏమంటారంటే కుట్టు పెట్టేటప్పుడు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. ఆ గ్యాప్ అనేది రాకుండా ఉండాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకోండి, పావించి ఇక్కడ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ తీసుకోవాలంటే వద్దు, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ తీసుకోండి. నెక్స్ట్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా కొంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు. ఎందుకంటే మీరు ఫస్ట్ నేర్చుకుంటున్నారు కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా అనేది నేర్చుకోండి. ఇక్కడనే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంటే ఇంత హాఫ్ ముప్పావు ఇంచ్ ఇట్లా ఎక్కువ తీసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే సైడ్ జాయింట్స్కి వచ్చే ప్రాబ్లం కూడా మీకు ఏమి రాదు. నెక్స్ట్ ఇప్పుడు డాట్ మార్కింగ్ పెట్టాలి కదా, ఈ డాట్ మార్కింగ్ అనేది ఎట్లా పెట్టుకోవాలి అంటే ఇప్పుడు ఇది కరెక్ట్గా మధ్యలోకి మలిచిండ్రు అనుకోండి, ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది. ఈ గల్ల సైడ్కు ఇంకొక హాఫ్ ఇంచ్ జరగండి. ఇప్పుడు ఈ డాట్ అనేది ఈ పాయింట్ని చూస్తున్నట్టుగా మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకే, ఇలా.
ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కరెక్ట్గా షేప్ అనేది చూపిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎంత పొడవు ఉండాలి అంటే ఇంకోండి ఇంత రెండున్నర ఇంచుల పొడవు ఉండాలి కుట్టేటప్పుడు ఇవన్నీ. సారీ, నెక్స్ట్ ఇక్కడ ఒక డాట్ వస్తాయి కదా, అదే విధంగా అంటే ఇప్పుడు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మలచండి. మధ్యలోకి మలిస్తే ఎక్కడికైతే డాట్ వస్తుందో అక్కడ ఇంకొక డాట్ అయితే స్టిచ్ చేయాలి. చూడండి అట్టే గీస్తే అది పైకి గీసినట్టుగా వస్తుంది. స్ట్రైట్గా ఉండాలి ఇది. ఓకే, ఇది వచ్చేసి ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ వచ్చేసి ఇక్కడ మూల ఉంటుంది కదా, దీన్ని కుట్టిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ పట్టుకుంటే తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్. నెక్స్ట్ ఫోర్త్. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ లేదు కొంచెం షార్ప్గా రావాలి అంటే ఇవన్నీ కొంచెం దగ్గర దగ్గర జరపండి. కొంచెం రౌండ్గా ఉండాలి అంటే ఇప్పుడు మన బ్యాంగిల్ ఉంటుంది చూడండి, ఈ బ్యాంగిల్ తీసి ఇట్లా రౌండ్గా పెట్టేసేయండి, మనకి కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకొని ఇట్లా కట్ ఇక్కడ వరకే ఎండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా కప్పులాగా అద్దినట్టుగా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా దీనికి ఏం కావాలి, షేప్ బెల్ట్లు కావాలి. అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ యొక్క కింది భాగంలో ఉండే వాటిని ఏమన్నా మనం షేప్ బెల్ట్లు, హుక్స్, పెద్ద పట్టీలు అని అన్నాం కదా, అవి కట్ చేసుకోవాలి. అవి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే సేమ్ యాజ్ it is ఇంకా ఇట్లా పెట్టేసుకోండి ఫ్యాబ్రిక్. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇది ఎంత పొడుగుంది, ఇక్కడ నుండి ఎక్కడ క్లాత్ మొత్తం కటింగ్ అంతా అయిపోయినాక ఎక్కడ మిగిలితే అక్కడ కట్ చేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ ఒక లైన్ గీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ హుక్స్ కాజా పట్టీ సైడు ఇది ఎంత పొడుగుంది, ఇక్కడ వరకు ఉంది. ఓకే, నెక్స్ట్ ఈ సైడ్ జాయింట్స్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు. అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే ఈ మూడో చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ అనేది ఉంది. ఇదిగోండి ఈ డాట్, ఈ డాట్ యొక్క కింది భాగంలో ఎక్కడి వరకు ఉంది అనేది చూసుకోవాలి. సో డాట్ యొక్క కింది భాగంలో ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. ఇవి కలిపేసుకుంటూ మనం కట్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. కానీ మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ కింద ముడత అనేది వస్తుంది. ఇక్కడ కింద ముడత అనేది వస్తుంది కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఈ ముడత అనేది రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో కొంచెం తగ్గించుకోవాలి. ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు వేసుకున్నాం అనుకోండి ఈ ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. యాక్చువల్గా ఇట్లా వచ్చింది అనుకోండి మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది దీనికి పైకి మార్జిన్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకి blouse అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ దీనికి ఇంకేం కావాలి, హుక్స్ కాజా పట్టీలు కావాలి. ఇక్కడ మనం వెనకాల blouse యొక్క గల్లపాటు కట్ చేసినాక ఇక్కడ క్లాత్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకేం కావాలి అంటే మనకి గల్లకి ఒకవేళ హెమ్మింగ్ చేస్తే గల్ల పట్టీలు కావాలి కదా, గల్ల పట్టీలు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే దానికైతే ఫ్యాబ్రిక్ అయితే మిగులుతుంది, ఇక్కడ ఈ ప్లేస్లో మిగులుతుంది. కానీ ఎక్కడ అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఇక్కడ పట్టి లాగుతున్నాను, సాగుతుంది. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, టైట్గా లాగుతున్నా, సాగట్లేదు. ఇటు పట్టుకుంటున్నా చూడండి, స్ట్రైట్గా సాగుతుందా? సాగట్లే, కొంచెం క్లాత్ అనేది లూజ్ ఉండడం వల్ల కొంచెం సాగుతుంది. అదేవిధంగా ఇప్పుడు చూడండి డయాగ్నల్గా ఇగోండి నార్మల్గా కట్టుకున్నాను కదా, ఇగోండి సాగుతుంది కదా. సో ఈ ఇట్లా క్లాత్ అనేది సాగుతుంది అనే ప్లేస్లో మనము గల్ల పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. ఇది ఎంత డిస్టెన్స్ ఎంత ఉండాలి అంటే ఇట్లా వన్ ఇంచుతో కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి గల్ల అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా నీట్గా అయితే వస్తుంది. ఒకవేళ మీరు ఇంకే షేప్స్ కుట్టుకున్నా కూడా ఇట్లా కట్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి blouse cutting కేవలం ఒక గంటలో నేర్చుకోవచ్చు మీరైతే ఇది చూసుకుంటూ. ఒకవేళ డౌట్ ఉంటే రెండోసారి రిపీట్ చేయండి, రాకపోతే కామెంట్ చేయండి. ఓకే, సో నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది తప్పకుండా యూజ్ అవుతుందని నా ఒపీనియన్. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.